To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర దీపని తన మీద ఒట్టు వేసి నిజం చెప్పు, ఈరోజు నిశ్చితార్థం జరుగుతుందా లేదా, నా కూతురు ముఖంలో సంతోషం నేను చూస్తానా లేదా చెప్పు దీప, అనుక్షణం నేను ఈ టెన్షన్తో చచ్చిపోతానేమో నాకు భయంగా ఉంది. నా కూతురు నిశ్చితార్థం జరుగుతుందా లేదంటే నువ్వే మళ్ళీ ఆపేస్తావా చెప్పు దీప అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీపకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇటు కార్తీక్ కూడా ఇదంతా చూస్తూ ఇదేంటి అత్త దీపని ఇలా అడుగుతుంది, ఇప్పుడు దీప గౌతమ్ గురించి నిజం చెప్పేస్తే అత్తకి అలాగే ఈ కుటుంబంలో మళ్ళీ అందరికీ దీప మీద కోపం వస్తుంది. అవును, జోష్ణ చేత నిజం చెప్పిస్తేనే దీప నిజాయితీ ఇంట్లో అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ఎలా దీపని ఆపాలి అని చెప్పి కార్తీక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన సుమిత్ర, దీప ఏంటి నీ మౌనానికి అర్థం ఏంటి అంటే మళ్ళీ నువ్వు ఈ నిశ్చితార్థాన్ని ఆపడానికి కంకణం కట్టుకున్నావు కదా, అందుకే మౌనంగా ఉన్నావు కదా, చెప్పు దీప, నా కూతురు నీ ప్రాణాల్ని కాపాడింది, ఇప్పుడైనా నిజం చెప్పు దీప, ఈ నిశ్చితార్థం జరుగుతుందా జరగదా, లేదంటే నేను చచ్చినంత ఒట్టే చెప్పు అని అనగానే ఒక్కసారిగా దీప ఏడుస్తూ అమ్మా అది అని అంటూ ఉంటే అప్పుడే కాంచన వదినా అని పిలుస్తుంది. ఇక ఒక్కసారిగా సుమిత్ర పక్కకు తిరిగి చూడగానే అక్కడ కాంచన ఉంటుంది. ఇక ఒక్కసారిగా సుమిత్ర వదినా నువ్వా అంటూ సంతోషంగా కాంచన దగ్గరికి వస్తుంది. ఇక కార్తీక్ అమ్మయ్య, ఇంకా ఒక్కసారిగా దీప అలాగే కార్తీక్ అమ్మయ్య అత్తయ్యకి దీప నిజం చెప్పలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అమ్మ వచ్చి సమయానికి దీపని కాపాడింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే దీప మాత్రం ఏడుస్తూ ఎమోషనల్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర, వదినా నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు అన్నయ్య ఇంటికి వచ్చి నన్ను రమ్మని చెప్తే నేను రాకుండా ఎలా ఉంటాను వదినా అని అంటుంది. ఇక ఒక్కసారిగా సుమిత్ర కాంచన చీరను చూసి ఈ చీర నీకు చాలా అందంగా ఉంది వదినా అని అంటుంది. అప్పుడే దశరథ అలాగే శివనారాయణ కూడా అక్కడికి వస్తారు. ఇక కాంచనని చూసి చాలా సంతోషపడతారు. అమ్మ కాంచన, నువ్వు ఇంటికి వచ్చాకే ఈ ఇల్లు అంతగా కనిపిస్తుంది, ఈ ఇల్లుకి కళ వచ్చిందమ్మా అని అంటూ ఉంటే దశరథ ఒక్కసారిగా ఎమోషనల్ అవుతాడు. ఇక శివనారాయణ, కాంచన ఈ తండ్రి మీద కోపంతో నీ మీన కూడా నిశ్చితార్థానికి రావనుకున్నాను, వచ్చినందుకు చాలా సంతోషం. ఏంటి నాన్న అంటే నన్ను ఈ ఇంటి ఆడపడుచుగానే ఆహ్వానం ఇచ్చారన్నమాట. ఏంటమ్మా అలా అంటావు, ఈ ఇంట్లో నువ్వు లేకుండా ఏ శుభకార్యం జరుగుతుంది అని శివనారాయణ కూడా ఎమోషనల్ అవుతాడు. ఇంకా ఒక పక్కన సుమిత్ర చాలా సంతోషంగా ఉంటూ దీపని నిశ్చితార్థం గురించి అడుగుదామనుకున్నాను, కానీ వదిన వచ్చింది అంటే ఈ నిశ్చితార్థం జరుగుతుందన్నమాట. అవును, వదిన ఇక్కడికి రావడం నాకు శుభసూచకంగా అనిపిస్తుంది అని చెప్పి సుమిత్ర మనసులో చాలా సంతోషపడుతుంది. ఇక దీప ఏడవడం చూసి కార్తీక్, దీప ఏమైంది, ఎందుకు ఇలా ఎమోషనల్ అవుతున్నావు చెప్పు దీప, అతనితో అలా మాట్లాడటం వల్లే కదా. అవును బాబా, అమ్మ జోష్ణ నిశ్చితార్థం జరుగుతుందని సంతోషపడుతుంది. ఈ నిశ్చితార్థం ఆగిపోతే అమ్మ ఎంత బాధపడుతుందో తలుచుకుంటేనే నాకు భయంగా ఉంది. అందుకే బాబా ఈ కళ్ళల్లో కన్నీళ్ళు ఆగటం లేదు. దీపా, ఈ నిశ్చితార్థం ఖచ్చితంగా ఆగిపోతుంది. అవును, అది కూడా జోష్ణ వల్లే. ఏంటి బావా నువ్వు అంటుంది? ఇప్పటి వరకు జోష్ణ నేను నోరు తెరవలేదు. ఈ విషయాన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ నిశ్చితార్థం అందరి ముందు మరొకసారి ఆగిపోతే అమ్మ, నాన్న, అలాగే తాత అందరూ ఎంత బాధపడతారు. దీపా, ఈ నిశ్చితార్థం ఆగిపోవడం వల్ల జోష్ణ జీవితం బాగుపడుతుంది. అలాగే జోష్ణ చేసిన కుట్రలు ఇంట్లో అందరికీ తెలుస్తాయి. దానివల్ల జోష్ణని మనిషిలా మనం మార్చొచ్చు. ఇంకొక విషయం చెప్పనా, నీ మీద పడ్డ నిందలన్నీ పోతాయి. నువ్వు ఒక విషయాన్ని మర్చిపోతున్నావు. ఈ ఇంటికి అసలైన వారసురాలివి, అలాగే సుమిత్రత్త దశరథ మావయ్య కూతురివి నువ్వు. అవును, ఆ విషయం వాళ్ళకి తెలియాలి అంటే నీ గురించి వాళ్ళు అన్ని నిజాలు తెలుసుకోవాలి. నువ్వు నీ కన్న వాళ్ళకి దగ్గర అవ్వాలంటే కొన్ని విషయాల్లో నువ్వు ఇలాగే ఉండాలి. దీపా, నన్ను అర్థం చేసుకో. నువ్వు ముందు కన్నీళ్ళని తుడుచుకో. సమయానికి మమ్మీ రావడంతో అత్త నిన్ను ఈ విషయం గురించి అడగలేదు. అవును బాబా, అత్తయ్య రావడంతో ఆ అమ్మ నన్ను అడగలేదు, లేకపోతే అందుకనే ఇక నువ్వు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండు. దీపా, పారు అలాగే జ్యోత్స్న నిన్ను మళ్ళీ ఒకసారి ఇరికించడానికి నీ దగ్గరికి వచ్చి ఎమోషనల్ డ్రామా ఆడారు. అదే ఎమోషనల్ డ్రామాతో నువ్వు జోష్నతోనే నిజం చెప్పించాలి. ఏమంటున్నారు బాబా? అవును, నేను చెప్పేదంతా క్లియర్గా విను అని చెప్పేసి కార్తీక్ అయితే దీపతో ఇంకా ఏదో చెప్తూ ఉంటాడు. ఇక అదంతా విన్న దీప, సరే బావా, జోష్ణ ఖచ్చితంగా నిజం బయటపెడుతుంది కదా, తప్పకుండా బయట పెడుతుంది, ఇక జోష్ణకి ఎటువంటి అవకాశం లేదు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన గౌతమ్ వాళ్ళు ఇంటికి వస్తారు. రాగానే ఇక దీప అందరికీ జ్యూస్లు ఇస్తూ ఉంటుంది. గౌతమ్ వాళ్ళ అమ్మ, అదేంటి దీప ఇక్కడ ఉండకూడదని చెప్పాను కదా అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి కార్తీక్ వస్తాడు. హాయ్ బ్రో, నీకోసమే జోష్ణ వెయిట్ చేస్తుంది అని వెనకాలనే గౌతమ్ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక సుమిత్ర, దీప ఈ నిశ్చితార్థం జరిగే వరకు నువ్వు కొంచెం దూరంగా ఉండు, గౌతమ్ వాళ్ళ అమ్మగారికి నువ్వు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు అని వెనకాలనే దీప సరే అమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన జోస్న అయితే, గ్రానీ సిచ్యువేషన్ ఎలా ఉంది? సిచ్యువేషన్ బాగానే ఉంది, గౌతమ్ వాళ్ళు కూడా ఇంటికి వచ్చేశారు. అవునా, అయితే ఇంకా దీప తన ప్రతాపాన్ని చూపిస్తుందన్నమాట. అవునే, ఇక కొద్దిసేపట్లో దీప ఆ గౌతమ్ గాడి చెంపలు పగలగొట్టడం గ్యారంటీ, ఈ ఎంగేజ్మెంట్ని ఆపేయడం ఫిక్స్. అయితే ఇంకెందుకు ఆలస్యం గ్రాని, త్వరగా కిందకి వెళ్దాం పదా అని అంటూ ఉంటే అప్పుడే జోస్న పైకి వస్తుంది. ఇక పారిజాతాన్ని, అత్తయ్య మిమ్మల్ని జోష్నకి దూరంగా ఉండమని చెప్పాను కదా. అది కాదు సుమిత్ర, పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు కదా, జోష్నని తీసుకొద్దామని వచ్చాను, దానికి మేము ఉన్నాం కదా. జోస్న వెళ్దాం పదా, కింద అత్తయ్య కూడా వచ్చారు, వదిన కూడా వచ్చింది. అవునా మమ్మీ అని అంటూ ఉంటే కాంచన అప్పుడే అక్కడ ఉంటుంది. అత్త, నా ఎంగేజ్మెంట్కి నువ్వు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందత్త, మనసులో నా మీద కోపం లేదు కదా అని అంటూ ఉంటే నువ్వు మంచిగా మారితే అదే నాకు సంతోషం అని చెప్పేసి కాంచన అంటుంది. దాంతో సుమిత్ర, కాంచన, వదిన, జోష్ణ పదండి వెళ్దాం అని చెప్పేసి జోష్ణనైతే ఇక కిందకి తీసుకొస్తారు. ఇక గౌతమ్ జోష్ణను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఈ రోజుతో జోష్ణతో నా నిశ్చితార్థం జరిగిపోతుంది, ఈ 100 కోట్ల ఆస్తికి నేనే వారసుని అవుతాను అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక జ్యోత్స్న, ఒరే గౌతమ్, ఈ రోజుతో నీ కథకి క్లైమాక్స్ వచ్చేసిందిరా, దీప ఇప్పుడు నీ చంపలు వాయించడం గ్యారంటీ అని చెప్పేసి అనుకుంటుంది. ఇక అందరూ కూడా అలాగే కిందకి ఉంటారు. ఇక దీప ఏమో, గౌతమ్ ఇదిగో ఈ జ్యూస్ నీకోసమే స్పెషల్గా తెచ్చాను తాగు అని అంటూ ఇస్తుంది. ఒక్కసారిగా గౌతమ్ జ్యూస్ తాగుతూ ఉంటాడు. అప్పుడే పారిజాతం జోష్ణ షాక్ అయిపోతారు. ఇదేంటి దీప గౌతమ్ గారిని కొట్టి ఆపేస్తుంది అనుకుంటే దీపేంటి గౌతమ్తో ఇంత ప్రేమగా మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక గ్రహణి, ఏం జరుగుతుంది ఇక్కడ, నాకు అదే అర్థం కావట్లేదే, దీప నా ఎమోషనల్ డ్రామాకి పడినట్టే కనిపించింది, కానీ ఇదేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దీప, జోష్ణ మేడం నిజంగా ఇలాంటి గొప్ప వాళ్ళని పెళ్లి చేసుకోవడం నీ అదృష్టం, ఈరోజు మీకు నా దిష్టే తగిలేలా ఉంది అని దీప అంటుంది. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక దీప కిచెన్లోకి వెళ్ళగానే పారిజాతం, దీప అదేంటి ఆ గౌతమ్ గురించి నువ్వు నిజం బయట పెడతావనుకుంటే ఇలా మౌనంగా ఉన్నావేంటి? ఏ నిజం పారిజాతం గారు మీరు అంటుంది? అదే గౌతమ్ మంచివాడు కదని అప్పుడు చెప్పావు కదా, అప్పుడు నేనే చెప్పాను, కానీ ఇప్పుడు నేనే చెప్తున్నాను కదా గౌతమ్ చాలా మంచివాడని, మరి మీరు ఏ దేని గురించి మాట్లాడుతున్నారు? ఇదేంటి దీప ఇలా రివర్స్లో మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే కార్తీక్, పారు నీకేదో తెలిసినట్టు ఉంది, అదేదో నువ్వే చెప్పొచ్చు కదా, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు? అమ్మో వీడొచ్చేసాడా, వీడి దగ్గర ఇరుక్కోకూడదు అని చెప్పేసి, ఏం లేదురా, నా మనవరాల్ని ఈరోజు దీప కాపాడుతుంది అనుకున్నాను, మరి నా మనవరాల్ని ఎవరు కాపాడతారో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలోకి కార్తీక్, దీప పారు వెళ్ళిపోయింది కదా, నీతో ఒక సీక్రెట్ చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా పారిజాతం, వీళ్ళిద్దరూ ఏదో సీక్రెట్ చెప్పాలి అంటున్నారు, అదేంటో వినాలి, వీడు ఖచ్చితంగా జోష్నని నన్ను ఇరికించడానికి ఏదో ప్లాన్ చేసి ఉంటాడు పారిజాతం అనుకుంటుంది. ఇక ఇంతలోకి దీప, ఏంటి బావా ఆ సీక్రెట్ అని అనగానే, పారు నీతో ఒక విషయం చెప్పనా, ఈరోజు జోష్నకి గౌతమ్కి జరిగేది నిశ్చితార్థం కాదు. ఏంటి బావా నువ్వు అంటుంది? అవును దీప, గౌతమ్ బ్రో ఇందాక నేను కలిసి కంగ్రాట్స్ చెప్తుంటే గౌతమ్ జోబులోంచి తాళి బొట్టు కింద పడింది. ఒక్కసారిగా అది చూసి నేను షాక్ అయిపోయాను. ఏంటి గౌతమ్ జోబులో తాళిబుట్ట అని పారిజాతం షాక్ అవుతుంది. ఇక దీప, అదేంటి బావా ఈరోజు జోష్నతో గౌతమ్కి నిశ్చితార్థం కదా, మరి ఉండాల్సింది నిశ్చితార్థం ఉంగరాలు కదా, తాళిబొట్టేంటి? నాకు అదే అర్థం కావట్లేదు దీప. అప్పుడు నేను గౌతమ్ని అడిగేశాను, ఏంటి గౌతమ్ నిశ్చితార్థ ఉంగరాల బదులు జోబులో తాళిని పెట్టుకుని తిరుగుతున్నావు, ఏంటి విషయం అన్నాను.
కార్తిక్ బ్రో, ఈ విషయాన్ని నువ్వు ఇక్కడితో మర్చిపో అన్నాడు. మర్చిపోవడం ఏంటి అన్నాను. ఎప్పుడు చూసినా జోష్నతో నిశ్చితార్థం ఆగిపోతుంది. అందుకే ఈసారి నిశ్చితార్థానికి బదులుగా జోష్ణ మెడలో అందరి ముందు ఈ తాళిని కట్టేద్దామని తాళిని తీసుకొచ్చాను అని అన్నాడు. ఒక్కసారిగా నేను షాక్ అయిపోయాను. అవును దీపా, ఇప్పుడు జరిగేది నిశ్చితార్థం కాదు, జోష్నకి అలాగే గౌతమ్కి పెళ్ళి. గౌతమ్ జోష్ణ మెడలో తాళి కట్టేస్తాడు అని వెనకాలనే ఒక్కసారిగా దీప, అవునా బావా, ఎలాగో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదా, అదేదో ఈరోజే జరిగిపోతుందిలే అని చెప్పేసి అంటూ ఉంటే మరి పెద్దవాళ్ళకి కోపం వస్తే ఏం చేస్తారు? ఎలాగో వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని వాళ్ళే నిర్ణయించుకున్నారు కదా, ఏదో పిల్లలు తొందరపడ్డారు అని అక్షింతలు వేస్తారు, దానికి తప్ప వాళ్ళేం చేస్తారు అని అనగానే పారిజాతం, అమ్మ బాబోయ్, అంటే నా మనవరాలి జీవితానికి వీళ్ళు ముగింపు కార్డు పెట్టేశారన్నమాట. వెంటనే ఈ విషయం జ్యోత్స్నతో చెప్పాలి. జ్యోత్స్నకి ఈ విషయం తెలియక వెర్రి పిచ్చి బాగుంది. వెళ్ళి వాడి పక్కన కూర్చుంది. వాడు ఎప్పుడైనా దాని మెడలో తాళి కట్టేయచ్చు, వెంటనే ఈ విషయం చెప్పాలి అంటూ పారిజాతం గబగబా జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. ఇక జ్యోత్స్న, గ్రాని ఏమైంది, నేను చెప్పేది సైలెంట్గా విను అంటూ జ్యోత్స్న చెవి దగ్గరికి వచ్చి, వసే పిచ్చిదానా, ఆ గౌతమ్ గాడు నీతో ఈరోజు నిశ్చితార్థం చేసుకోవడానికి కాదు ఇక్కడికి వచ్చింది. ఏంటి గ్రాని నువ్వంటుంది? అవునే, దీప మనకి హ్యాండ్ ఇచ్చింది. అలాగే ఆ కార్తిక్ గాడు ఈ గౌతమ్ గాడితో ఏదో సీక్రెట్ చెప్పాడంట. అదేంటానని కిచెన్లో నేను విన్నాను. అది విన్నాక నాకు మైండ్ బ్లాక్ అయింది. గ్రాని నువ్వేం చెప్తున్నావు? అవునే, ఆ గౌతమ్ గాడు ఈరోజు నీ మెడలో తాళి కడదామని జోబులో తాళి బొట్టు పెట్టుకుని వచ్చాడంట. నిశ్చితార్థంలో నీ మెడలో తాళి కట్టేస్తాడంట. అంటే వాడు నిన్ను పెళ్లి చేసుకోవడానికి డిసైడ్ అయిపోయాడు. ఇక నువ్వు వాడి నుంచి తప్పించుకోవడం జరగదు. జోష్ణ, నీ జీవితాన్ని నువ్వు మాత్రమే కాపాడుకోగలవు అంటూ పారిజాతం జోష్నకి చెప్తుంది. ఆ మాటలు విన్న జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్, జ్యోత్స్న ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న గౌతమ్ జోబు వైపు చూస్తుంది. గౌతమ్ జోబులోంచి పసుపు తాడు బయటికి వచ్చి ఉంటుంది. అది చూసిన జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంటే గ్రాని చెప్పింది నిజమే, ఈ గౌతమ్ గాడు తాళిబొట్టుతో వచ్చేశాడు నా మెడలో తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోవడానికి. ఎలాగైనా వీడి నుంచి నేను తప్పించుకోవాలనుకుంటే వీడు నాకంటే ముదురు, వీడు ఇంకా పెద్ద స్కెచ్ చేశాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి పంతులు గారు, అమ్మా ఇక ఉంగరాలు మార్చుకునే కార్యక్రమాన్ని మొదలు పెడదాం, ఉంగరాలేవి అని వెనకాలనే పంతులు గారు అదిగోండి అక్కడే ఉన్నాయి అని చెప్పేసి గౌతమ్ వల్ల అమ్మ అంటుంది. సుమిత్ర అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక గౌతమ్ ఉంగరం తీసి జోష్నకి పెట్టమని అనడంతో ఒక్కసారిగా గౌతమ్ జోబులోకి చేపెడతాడు. అలా జోబులోకి చేయి పెట్టడంతో ఒక్కసారిగా జ్యోత్స్న, వీడు తాళి కట్టడానికి జోబులో చేపెట్టినట్టున్నాడు, ఇక నేను సైలెంట్గా ఉండకూడదు అని చెప్పేసి వెంటనే జ్యోత్స్న గౌతమ్ చెంప పగలగొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. జ్యోత్స్న, ఏయ్ నోరు ముయ్యరా, నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి? జోబులోంచి తాళి తీసి నా మెళ్ళో కడదామనుకుంటున్నావా?
కనీసం నా నీడ కూడా తాకే ఛాన్స్ నీకు ఇవ్వను. నీలాంటి ఈడియట్ని నేను ఎలా పెళ్లి చేస్తాను అనుకుంటున్నావు? నిన్ను అసలు ఇక్కడ ఉండడమే తప్పు అని వెనకాలనే దీపా కార్తీక్ తమ ప్లాన్ సక్సెస్ అయిందని చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర, జ్యోత్స్న నువ్వేం మాట్లాడుతున్నావు? మమ్మీ ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, అసలు వీడు మంచివాడే కాదు. ఈ గౌతమ్ పెద్ద వెధవ, అమ్మాయిల జీవితాలతో ఆటలాడుకునే రాస్కెల్. వీడిని పెళ్లి చేసుకుంటే నా జీవితమే స్పాయిల్ అవుతుంది. జ్యోత్స్న how dare you, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు. ఇక శివనారాయణ, జ్యోత్స్న నువ్వేమంటున్నావు? అవును తాత, నేను చెప్తుందంతా నిజం. దీపే కాదు, నేను కూడా వీడి నిజ స్వరూపాన్ని ఆ రోజు చూశాను. అవును, వీడింట్లో పనిచేసి రమ్యని ప్రెగ్నెంట్ చేసి తన కడుపులో బిడ్డని అబార్షన్ చేయించుకోమని డబ్బులు ఇచ్చాడు. అవును తాత, వీడు పెద్ద ఎదవ. వీడి ఖాతాలో ఎంతోమంది అమ్మాయిల జీవితాలు నాశనమయ్యాయి. దయచేసి ఈ నిశ్చితార్థాన్ని ఆపండి. ఇప్పుడు కూడా వీడు నిశ్చితార్థంలో నా మెడలో తాళి కట్టడానికి జోబులో తాళి పెట్టుకుని వచ్చాడు. వీడంతా వెధవ అని వెనకాలనే జ్యోత్స్న, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా జోబులో తాళెందుకుంటుంది? ఇదిగో చూడు, ఇదేదో తాయిద్దంట, ఇది పెట్టుకుంటే మంచిదని కార్తీక్ చెప్తే జోబులో పెట్టుకున్నాను అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, మరదలా నీతో నిజం చెప్పడానికి ఇలా చేశాను అని అనుకుంటూ ఉంటే జ్యోత్స్న అనవసరంగా నా నోటితో నిజం మొత్తం చెప్పానే అని అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే సుమిత్ర, అంటే గౌతమ్ మంచివాడు కదా నీకు ముందే తెలుసా? అవును మమ్మీ, దీపకి తెలిసిన రోజే నాకు కూడా తెలిసింది. కానీ ఎలా అయినా సరే దీపని ఇరికించి మీ అందరి ముందు బ్యాట్ చేయడానికి నిశ్చితార్థానికి ఓకే చెప్పాను. కానీ వీడి గురించి నాకు ముందే తెలుసు అని అంటుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక గౌతమ్, చూడు జ్యోత్స్న, నిన్ను నిశ్చితార్థం చేసుకుందాం అనుకున్నాను, కానీ నువ్వు నీ ఫ్యామిలీని చీట్ చేసి ఇంత పెద్ద చీటర్ అని నాకు అస్సలు తెలీదు. ఈరోజు నాకు తెలియడం చాలా మంచిదైంది. నీలాంటి వాళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మమ్మీ డాడీ, ఇలాంటి అమ్మాయితో నిశ్చితార్థం క్యాన్సిల్ అవడమే చాలా మంచిది, మనం వెళ్దాం పదండి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక శివనారాయణ, జ్యోత్స్న ఏం చేస్తున్నావు నువ్వు? తాత అది కాదు తాత అని అంటూ ఉంటే, నార్మల్ మాట్లాడద్దు, నువ్వు అస్సలు మాట్లాడద్దు, మాట్లాడే హక్కే నీకు లేదు. ఒక దరిద్రుడు వాడు ఎలాంటి వాడో తెలిసి కూడా దీపం మీద పగతో రెండుసార్లు నిశ్చితార్థానికి ఒప్పుకుంటావా? ఇప్పుడు కూడా నువ్వు నిజాన్ని దాచిపెట్టి వాడి పక్కన కూర్చున్నావు. ఈ కుటుంబం పరువంతా మంటల్లో కలిపావు. నీలాంటి మనవరాలు ఉంటే ఏంటి చస్తే ఏంటి అని అంటాడు. ఇక జ్యోత్స్న తాత అని వెనకాలనే సుమిత్ర జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. ఆడదాని వయ్యుండి ఇలాంటి పని చేయడానికి నీకు సిగ్గుగా అనిపించలేదు? దీపం మీద ఎలా ఇలా అబద్ధాలు చెప్పగలిగావు? వదిన, ఈ రోజుకైనా నా కోడలు ఎంత నిజాయితీ పరాలో నీకు అర్థమైందా అని కాంచన అంటుంది. ఇక వెంటనే కార్తీక్, అత్త గౌతమ్ ఎలాంటి వాడు నేను కానీ దీప కానీ ఎవరు చెప్పినా మీరెవ్వరు కూడా మా మాటల్ని నమ్మరు. మళ్ళీ మేము జోష్ణ నిశ్చితార్థాన్ని ఆపడానికే మీకు అందరికీ అబద్ధాలు చెప్తున్నాం అనుకుంటారు. కానీ జోష్నే నిజం చెప్తే మీరు ఖచ్చితంగా నమ్ముతారు. అందుకే ఎన్ని రోజులు మాకు నిజం తెలిసినా గౌతమ్ మంచివాడని మీ ముందు అబద్ధం చెప్పాము. దీపని కూడా ఇలా చెప్పమని నేనే చెప్పాను. కానీ ఈరోజు మీకే నిజం తెలిసింది. ఈ విషయంలో దీప అందరికంటే ఎక్కువ బాధపడింది. ఎక్కడ గౌతమ్ని జోష్ణ నిశ్చితార్థం చేసుకుంటుందో నిజం బయట పెట్టదేమోనని. ఇప్పటికీ దీప మనసు సంతోషంగా ఉంది. అవునమ్మా, నిజానికి వాడు అస్సలు మంచివాడు కాదు. జోష్ణ నిజం బయట పెట్టాలని నేను ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాను. ఇప్పటికైనా మీ అందరికీ తెలిసిందా అత్త? జోష్ణ కావాలని మీ అందరి ముందు నిశ్చితార్థానికి ఒప్పుకుంది. దీపని మీ అందరి ముందు బ్యాట్ చేయడానికి జోష్ణ ఇదంతా చేసింది. ఇప్పటికైనా మీకు నిజం తెలిసింది కదా అని అంటాడు. ఒక్కసారిగా అందరూ అది విని షాక్ అయిపోయి దీపని క్షమాపణ అడుగుతారు. సో ఫ్రెండ్స్, వచ్చే ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?